మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కిన కన్నప్ప సినిమా కొత్త విడుదల తేదీని మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో వివిధ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఏడున విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక ఈ మూవీ రిలీజ్ డేట్ పోస్టర్ ను ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ని సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు, మంచు విష్ణు ఈ చిత్రానికి కొరియోగ్రఫీ అందించిన ప్రభుదేవ మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన కన్నప్ప కొత్త విడుదల తేదీ పోస్టర్ ను ఆవిష్కరించారు. రిలీజ్ డేట్ పోస్టర్ ఆవిష్కరించిన అనంతరం సీఎం యోగి మూవీ యూనిట్ కు శుభాకాంక్షలు తెలిపారు.